నమస్తే K twenty four news. Tirupati జిల్లా శ్రీకాళహస్తి మండలంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణ ఏరియా హాస్పిటల్లో పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు, అభిమానులు రక్తదానం చేశారు. అలాగే హాస్పిటల్ సౌకర్యార్థం సీలింగ్ ఫ్యాన్లు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ విచ్చేసి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి కొట్టేసాయి, జనసేన పార్టీ రాయలసీమ కోఆర్డినేటర్ మాధవ మహేష్, కాపునాడు నియోజకవర్గ అధ్యక్షులు గరికపాటి చంద్రశేఖర్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను నేను
పెద్దగా రావాలి, పేపర్లో పడాలి.
Okay, ready.
ఈరోజు మన డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో మన రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగలిగింది. ఇంతమంది జన సైనికులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరూ వచ్చి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయటం అందరికీ మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. దీని అనంతరం మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ రోజు మన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఇరవై ఐదు ఫ్యాన్లు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన నాయకులు ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వటం జరిగింది. దాని తర్వాత మన ఎస్సీ ఎస్టీ హాస్టల్లో దుప్పట్ల పంపిణీ ఉంది. పాలు, పళ్ళు అన్నీ కూడా సరే మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు ఇవ్వటం జరిగింది. అనంతరం నాలుగైదు దగ్గర అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన కార్యక్రమం స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న జనసేన నాయకుల్ని, కూటమి నాయకులకి, ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే గారు కానీ, అలాగే మన బీజేపీ అధ్యక్షులు మన కోలా ఆనందన్న గారు కానీ, జనసేన నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి మా డిప్యూటీ సీఎం జనసేన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
ఈరోజు సెప్టెంబర్ రెండవ తారీఖు, ఇదే తారీఖున పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఈరోజు దేశ రాజకీయాల్లో పెను ప్రభంజనం సృష్టించి వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన ఆంధ్ర రాజకీయాలనే కాదు జాతీయ రాజకీయాల్లో కూడా ముఖ్య పాత్ర పోషించే స్థాయికి ఎదిగారు. అటువంటి ఒక మహనీయుడి పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులందరం కలిపి నిన్నటి నుంచి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఇప్పుడు శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి సోదర సమానులు కోలా ఆనంద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మమ్మల్ని వెన్నంటి వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ ప్రతిక్షణం మా వెంట ఉంటూ మా కష్ట సుఖాలని పాలు పంచుకుంటూ చేస్తున్న కోలా ఆనంద్ గారికి ఈ సందర్భంగా మా జన సైనికుల తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అంటే మామూలుగా ఫ్లెక్సీలు వేసుకోనో డప్పులు కొట్టుకోనో కాకుండా మాకు దిశానిర్దేశం చేస్తున్న జనసేన పార్టీ తరపు నుంచి ఒక రక్తదాన శిబిరం అయితేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, బడుగు బలహీన వర్గాల కార్మికులకు అల్పాహారాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే స్కూల్లో పిల్లలకి దుప్పట్లు, హాస్టల్ నందు గురుకుల పాఠశాలలో కూడా ఇప్పుడు గురుకుల పాఠశాలలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ మన ఆంధ్రదేశానికి వన్నెను తీసుకురావాలని, ఆ దేవదేవుడు ఆ శక్తుల్ని పవన్ కళ్యాణ్ గారికి ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన!
ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించి జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లకు ఇరవై ఒకటి, ఇద్దరు ఎంపీలు ఇద్దరు ఎంపీలు ఘన విజయం సాధించి భారతదేశంలో రాజకీయ చరిత్రలో మరి ఎవరికి రాని విజయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సొంతం చేసుకున్నారు. ఈరోజు ఆయన కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రజాసేవే ధ్యేయంగా పనిచేస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారితో కలిసి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్నట్టు పవన్ కళ్యాణ్ గారికి ఆ శ్రీకాళహస్తీశ్వర తల్లి జ్ఞానప్రసూనాంబ ఆయన ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, అష్టైశ్వర్యాలు ఇచ్చి, మరి జన సైనికులే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆయన గుండెల్లో ఉంచుకొని కాపాడేటటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. ఆయన జన్మదినాన్ని ఆ భగవంతుల ఆశీస్సులతో ఈరోజు అభిమానుల ఆశీస్సులు అందరూ కూడా కోరుకుంటూ ఆయన జన్మదినాన్ని రాష్ట్రమే కాదు దేశమంతా కూడా సేవాభావంతో ఈరోజు పెద్ద ఎత్తున శ్రీకాళహస్తి పట్టణంలో కొట్టే సాయి గారు, గరికపాటి చంద్ర గారు, మరి విజయ్ గారు, వారి మిత్రబృందమైనటువంటి కుమారు, చిరంజీవి వీరందరి నేతృత్వంలో ఈరోజు ఉదయం నుంచే, నిన్నటాల నుంచే అసలు నిన్న శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో మరి చండీ హోమం, రుద్రహోమం చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి పేరు మీద. ఈరోజు ఉదయం నుంచే తెల్లారి ఆరు గంటలకే మరి ఉన్నటువంటి ఎవరైతే భవన నిర్మాణ కార్మిక కూలీలు ఉన్నారో వారందరికీ కూడా మరి ఒక వెయ్యి మందికి మరి టిఫిన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అదే రకంగా ఈరోజు శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు మరి రక్తదాన మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మరి హాస్పిటల్లో ఉన్న రోగులందరూ కూడా పాలు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మరి అన్నదాన కార్యక్రమాలు, ఇంకా సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈరోజు కాళహస్తి నియోజకవర్గంలో జరుగుతున్నాయి. మీరు పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయంగా ఈరోజు దేశంలోనే ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క మన్ననలు పొందిన వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం అధినేత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి అద్భుతమైన పాలన ఈ రాష్ట్రంలో ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకునే బాధ్యత మీ అందరి మీద ఉంది. ఖచ్చితంగా మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, మీ జన్మదినాలు వంద జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. వారందరి ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. అదే రకంగా ఈ రోజు శ్రీకాళహస్తి జనసేన పార్టీ నాయకులైనటువంటి మా కొట్టే సాయి గారు, చంద్ర గారు, విజయ్ గారు, చిరంజీవి గారు, మరి కుమార్ గారు, వారందరూ వారి మిత్రులందరూ నేతృత్వంలో పెద్ద ఎత్తున చేసేదానికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.